Welcome to S K eight news.
Medak జిల్లా తూప్రాన్ డివిజన్ పరిధిలోని మాసాయిపేట మండలం చెట్ల తిమ్మాయపల్లి గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుడు ప్రశాంత్ ఆత్మహత్య మృతుడికి భార్య పిల్లలు ఉన్నారు. సిఐటియు మెదక్ జిల్లా నాయకురాలు బాలమణి ఆసిఫ్ ప్రభుత్వ ఆసుపత్రిలో మీడియాతో మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ప్రశాంత్ అనే కార్మికుడు పరిశుద్ధ కార్మిక విభాగంలో ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. చాలీ చాలని జీతంతో భార్య పిల్లలతో జీవనం కొనసాగిస్తున్నాడు. ప్రభుత్వం వారు ఇస్తున్న వేతనం సరిపోక అప్పులు చేసి అప్పులు తీర్చలేక మనస్థాపం చెంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. టిఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పరిశుద్ధ కార్మికులకు సరైన వేతనాలు ఇస్తలేరు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక గ్రామ పంచాయతీ కార్మికులకు పర్మినెంట్ చేస్తామని, వాళ్లకు రెగ్యులర్ ప్రతినెల వేతనాలు ఇస్తామని ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులకు ఉద్యోగ భద్రత లేదని మీడియాతో వపోయారు. తక్షణమే మృతుడి కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, సిఐటియు నాయకురాలు బాలమణి ఆసిఫ్ పాల్గొన్నారు.
మెదక్ జిల్లా చేగుంట మండల్ తిమ్మాయిపల్లె గ్రామంలో గ్రామ పంచాయతీ వర్కర్గా పని చేస్తుండు. చాలా సంవత్సరాల నుంచి ట్రాక్టర్ డ్రైవర్గా పని చేస్తుండు. అట్లనే చాలీ చాలని జీతంతో మరి వాళ్ళ భార్య పిల్లలను తల్లిని నడుపుకోలేక అప్పులు చేసిండు. అప్పులు చాలా అయినాయి. మరి గవర్నమెంట్ నుంచి జీతాలు కూడా తక్కువ ఉంది, తక్కువ జీతంతోనే వేస్తున్నా అని చెప్పి మనస్వతానికి గురైండు. అట్లనే అప్పులు బాగా ఇబ్బందులతోని మరి ఈ రోజు ఉరేసుకోవడం అనేది జరిగింది. గత ప్రభుత్వము మంచిగా లేదు, మేము వస్తే గ్రామ పంచాయతీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము గ్రామ పంచాయతీ వర్కర్లకు రెగ్యులర్ చేస్తాము, కనీస వేతనం చేస్తామని చెప్పిన మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు జనవరి నుంచి మరి అకౌంట్లో డైరెక్ట్ వేస్తామన్న పేరుతోని ఇప్పుడు కలెక్టర్ కానీ సీఎం కానీ కలిస్తే మరి బడ్జెట్ లేదని చెప్తున్నారు. వాళ్ళు పొద్దున లేస్తే మురికి ఎత్తిపోయడము, గ్రామము శుభ్రత చేయడమే చేయించుకుంటారు తప్ప మరి ఇంకా గ్రామ పంచాయతీ వర్కర్లకు ఎలాంటి సౌకర్యం లేకుండా వాళ్ళు పనులు చేస్తున్నారు. ఈ రోజు ఈ ప్రశాంత్ ప్రశాంత్ గ్రామ గ్రామ పంచాయతీ వర్కరు ఎట్లయితే ఉన్నాడో ఇప్పుడు వెంటనే ఇమీడియట్ గా మరి ఆ అబ్బాయికి గవర్నమెంట్ నుంచి ఆదుకోవాలని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నా. గ్రామ పంచాయతీ వర్కర్లకు ఎలాంటి సౌకర్యం లేకుండా వాళ్ళు పనులు చేస్తున్నారు. ఈ రోజు ఈ ప్రశాంత్ ప్రశాంత్ గ్రామ గ్రామ పంచాయతీ వర్కరు ఎట్లయితే ఉన్నాడో ఇప్పుడు వెంటనే ఇమీడియట్ గా మరి ఆ అబ్బాయికి గవర్నమెంట్ నుంచి ఆదుకోవాలని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నా.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.